కొంతమంది జీవితాల్లో కొన్ని అనారోగ్యాలు కావచ్చు, కొంతమంది జీవితాల్లో, కొంతమంది కుటుంబాల్లో ఉన్న కొన్ని బాధలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు అవి ఏవైనా కావచ్చు. వాటి నుండి విడుదల పొందడానికి, వాటి నుండి విమోచన పొందడానికి, వాటి నుండి బయటికి రావడానికి ఎక్కడెక్కడికో వెళ్ళి ఎక్కడెక్కడో ప్రయత్నాలు చేస్తారు, ఎక్కడెక్కడో ఏదేదో వారి వంతుగా వారు ప్రయత్నాలు చేస్తారు విడుదల పొందాలని. కానీ దేవుని సేవకునిగా నేను ఏమంటానంటే, కొన్ని బాధలు, కొన్ని సమస్యలు, కొన్ని రోగాలు, కొన్ని కష్టాలు, కొన్ని శ్రమలు యేసయ్యను ఆశ్రయిస్తే తప్ప అవి వారి జీవితాల నుంచి పోవు. ఈ స్త్రీ 12 సంవత్సరాల నుంచి ఆ అనారోగ్య సమస్యతో, ఆ బాధతో, ఆ కష్టముతో ఏడుస్తూ దిగులు పడుతూ, అయ్యో నేను చచ్చిపోతే బాగుంటుందని ఎన్నోసార్లు అనుకోని ఉంటుంది. కానీ తన జీవితంలో ఎప్పుడు విడుదల పొందిందనంటే యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు, యేసయ్య మీద విశ్వాసం ఉంచినప్పుడు, యేసయ్య వస్త్రపు చెంగును ముట్టినప్పుడు ఆవిడ స్వస్థత పొందింది, విడుదల పొందింది. కొన్ని సమస్యలకి, కొన్ని బాధలకి, కొన్ని కష్టాలకి పరిష్కారం దేవుని దగ్గరే దొరుకుద్ది.